అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda mcuhata. పిల్లి గుడ్డిదైతే ఎలక ఎగిరెగిరి పడ్డదట. అగో గట్లనే ఉన్నది కొంతమంది గవర్నమెంట్ టీచర్ల వ్యవహారం. సర్కారు పట్టించుకుంటలేదని వాళ్ళ ఇష్టం ఉన్నట్టు చేస్తారు. పంతుళ్లకున్న ఇలువను అంగట్ల అమ్ముకొస్తారు. mulugu జిల్లా వాడేడు మండలం ధర్మారం సర్కారు బడి సారు చక్కదనం చూడుండ్రి. పొద్దు పొద్దుగాలనే చెడిపోయి బడికొచ్చిండు సుప్పనాతోడు. గింత పొద్దుగాల తాగెట్ల బడికొచ్చినావు సార్ అంటే ఉల్టా మీరేవల్వే అడిగేతందుకని ఊరోళ్ళ మీదనే గరమైతాండు.
వాడండి అంటే మేము ఎనిమిది సార్లు చెప్పినాం.
మీరు అనేది ఏంది మరి? ఈయన ఫోన్ చేసి ఆయన ఫోన్ చేసి ఏంటో మీకు ఏ అవసరం మీకు?
మాకు అవసరాన్ని మేము చేసినాం. మీరు స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి మీరు మా అవసరం గురించి మేము వచ్చినాం.
మేము పని చేయకుండా కూర్చుంటున్నాం.
మీరేమన్నారు? మునిగిపోయింది అన్నారు. మీరు ఎందుకు అబద్ధం అన్నావు? ఓ గెలిస్తే ఆఫీసర్ అయ్యండి.
అవసరం బాబు.
మరి వారం దినాల సంధి వానలు పడుతున్నాయి కదా, ఎచ్చగుంటదని రెండు పెగ్గులు వేసుకొని వచ్చినట్టున్నాడు. ఊరోళ్ళు ఆధార్ కార్డు మీద గెజిటెడ్ సంతకం కావాలనని ఈ సారతానికి పోతే తాగుడు చూసి షాక్ అయినరట. పంతుల్లే గింత చెడిపోయినోడైతే పోరలకేం చదువు చెప్తారని మండిపడ్డరు.
నేను మీటింగ్లో పోయినా.
ఏమంటారు? మీటింగా? ఏ 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా మీకు?
అంటే ఈ Zoom meeting, Zoom meeting, Zoom meeting.
మీకు 10 నిమిషాల meeting అయిపోయిందా? మీకు 10 నిమిషాల మీటింగ్ అయిపోయిందా? ఏ లేదు.
ఊరోళ్ళు నిలదీస్తుంటే తోటి టీచర్ వీడియో ఎందుకు తీస్తుర్రని ఉల్టా వాళ్ళనే బెదిరిస్తుండు. వీడియో తీయకుండా ఇంకో పుల్లు బాటిల్ మూత తీసిస్తే అందరు కలిపి సిట్టింగ్ వేసి దాగాలనా ఎట్లా? మీ సిగ్గుదప్పిన పనికిన వడెత్తు సరస్వతి నిలయాలసొంటి బల్లను భ్రష్టు పట్టిస్తుర్రు గిసొంటి బేవార్సుగాళ్ళు. తుమి బచే అని తిట్టిపోస్తుర్రట ఈ తాగుబోతు పంతులను చూసిన జనం.